నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, సర్పంచుల అభినందన సత్కారంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి, ప్రెస్ మీట్లో కందుల సంధ్యారాణి, అయోధ్యకు ఎంపీ టికెట్ కోసం సమ్మేళనం. వివరాలు.
Fun and Joys Khushi Taj Mahal exhibition. Errakota ముఖద్వారంతో తాజ్ మహల్ exhibition ఇప్పుడు మన గోదావరిఖనిలో అద్భుతమైన మధురానుభూతిని పొందండి. పిల్లలకు మరింత ఎగ్జైట్మెంట్, పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులందరికీ సరదానుభూతినిచ్చే అద్భుతమైన తాజ్ మహల్ చూసి ఆనంద పొందండి. వివిధ రాష్ట్రాల నుంచి గృహోపకరణ వస్తువులు, కలంకారీ bedsheet, hand craft, jewellery items, hand bags మొదలైన ఎన్నో రకాల వెరైటీలు. ఇంకా Columbus, giant wheel, cross wheel, break dance, dragon train, roller coaster వంటి అనేక రకాల అమ్యూజ్మెంట్ తో పాటు పిల్లలు పెద్దలు ఇంటిల్లిపాది ఎంజాయ్ చేసే జంపింగ్ జోన్. అంతేకాదండోయ్, నోరూరించే అనేక రకాల వెరైటీ వెరైటీ తినుబండారాలతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంది Fun and Joy Taj Mahal exhibition. ఇదే కాకుండా సెల్ఫీ జోన్ మరియు వాటర్ ఫౌంటైన్ కూడా కలదు. కుటుంబ సమేతంగా విచ్చేయండి. 100% ఎంటర్టైన్మెంట్ కొరకు విచ్చేయండి fun and Joy exhibition Mela. Don't miss it. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు Fun and Joys Khushi Taj Mahal exhibition, ప్రభుత్వ junior college ground, Rajesh theatre దగ్గర, గోదావరిఖని.
రామగుండం కార్పొరేషన్ పరిధిలో ప్రతి డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తామని రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈరోజు గోదావరిఖని 7వ డివిజన్ గంగానగర్లో 20 లక్షల రూపాయల వ్యయంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కల్వర్టును పనులను ప్రారంభించారు ఎమ్మెల్యే. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యంతో కార్పొరేషన్ పరిధిలో చాలా డివిజన్లు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాయని ఆరోపించారు. ప్రణాళికతో కార్పొరేషన్ పరిధిలో అభివృద్ధి పనులు చేపడుతూ నియోజకవర్గాన్ని సుందరీకరణంగా తీర్చిదిద్దుతామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో corporation mayor Bangi Anil Kumar, municipal commissioner Nageshwar, Congress party municipal floor leader Mahankali Swamy, corporation అధికారులు, నాయకులు ఉన్నారు. కాగా వచ్చే నెల 21 నుంచి గోదావరి నదీ తీరాన జరగనున్న సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లకు సంబంధించిన సమీక్షను రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పలు శాఖల అధికార వర్గాలతో నిర్వహించారు, సమీక్షించారు.
రాష్ట్రంలో ఖజానా ఖాళీ చేసిన, ఈ ఊరిని ఒక రూపాయి లేకుండా గతంలో ఉన్నటువంటి పాలకులు చేసిన, మా ప్రజా సంక్షేమం గురించి నిరంతరం ఆలోచించేటువంటి ప్రభుత్వం ఇదే మాదిరిగా త్వరితగతిగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసుకుంటూ పోతాం. వాడవాడకి రోడ్లు డ్రైనేజ్ చేసే కార్యక్రమంలో అతి త్వరలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సమస్యలు పరిష్కరించుకుంటూ ముందు పోతాం. మొదటిగా ప్రధానమైనటువంటి పాత్ర లక్ష్మీనగర్ లాంటి గుండెకాయ ఈరోజు రక్తం కారుస్తూ ఉంది, అభివృద్ధి లేక రోడ్లు పాడై ప్రతి ఒక్కరికి ఇబ్బంది పడుతూ ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయడానికి మన మేయర్ గారు, మా నాయకులందరూ ఆ ప్రాంత వ్యాపారాన్ని అభివృద్ధి చేసినట్టు వ్యాపారస్తుల కోరిక మేరకు దాదాపు సుమారుగా దగ్గర దగ్గర 40 కోట్ల రూపాయలు వెచ్చించే కార్యక్రమాన్ని రేపే టెండర్లు వేయబోతా ఉన్నాం. రేపో ఎల్లుండో కమిషనర్ గారికి, మేయర్ గారికి ఇప్పటికే ప్రభుత్వం ద్వారా సమాచారం వచ్చింది. వారిని ఒక మంచి కాంట్రాక్టర్కి పెద్ద టెండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి సూచిస్తూ, సతీష్ కాంట్రాక్టర్ ఇది కొబ్బరికాయ కొట్టినట్టు కాదు, వారం రోజుల పని అయ్యేటట్టు చూడాలని నా కోరిక.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సీఎంగా బాధ్యతలు తీసుకున్న కేసీఆర్ తమ పాలనలో ప్రతి పల్లెను అభివృద్ధికి చిరునామాగా మార్చారని, దేశానికే ఆదర్శ గ్రామ పంచాయతీలుగా తెలంగాణ పల్లెలను తీర్చిదిద్దారని రామగుండం మాజీ శాసనసభ్యుడు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖనిలోని ఓ బ్యాంకెట్ హాల్లో ఈరోజు అంతర్గం, పాలకుర్తి మండలాల బీఆర్ఎస్ పార్టీ సర్పంచులను మాజీ ఎమ్మెల్యే అభినందన సత్కారం చేశారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడారు. రాబోయే కాలంలో సర్పంచులు, ప్రజాప్రతినిధులు అందరూ కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పని చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ ఆముల నారాయణ, నాయకులు కౌశికారి, సర్పంచులు తదితరులు ఉన్నారు.
పదవి కాలం ముగుస్తున్నటువంటి సందర్భంగా ఇంత గొప్పగా వారు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి పల్లెలో పల్లె ప్రగతి ద్వారా ప్రతి గ్రామంలో పచ్చదనాన్ని వెల్లివిరిసేటువంటి విధంగా ప్రజలందరినీ కూడా భాగస్వాములను చేస్తూ ప్రతి గ్రామంలో వైకుంఠ ధామాలు ఏర్పాటు చేసి, ప్రతి గ్రామంలో క్రీడా మైదానాలు ఏర్పాటు చేసి, ప్రతి గ్రామంలో డంప్ యార్డ్లను ఏర్పాటు చేసి, ప్రతి గ్రామం పచ్చదనంతో వెల్లివిరిసేటువంటి విధంగా మొక్కలను నాటి, ప్రతి గ్రామంలో రోడ్లను, పాఠశాలలను వివిధ రకాలుగా అభివృద్ధి చేసినటువంటి వారికి అభినందన సత్కారం చేయాలనేటువంటి తలంపుతోని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సింగరేణి RG1 GDK 2 ఇంక్లైన్లో ఇటీవల జరిగిన గని ప్రమాద స్థలాన్ని పరిశీలించేందుకు గనిలోకి గుర్తింపు సంఘం ఏటీసీ నాయకులు ఈరోజు దిగారు. ఈ సందర్భంగా నాయకులు గని ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. సరియైన రక్షణ చర్యలు చేపట్టకపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని వారు గుర్తించారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా యాజమాన్యం సరియైన రక్షణ చేపట్టాలని వారు సూచించారు. ఏటీసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బోస్తో పాటు గుర్తింపు సంఘం నాయకులు నిన్న రాత్రి హైదరాబాద్ యశోదలో చికిత్స తీసుకుంటున్న సమ్మిరెడ్డిని కలిసి పరామర్శించడం జరిగిందని వారు చెప్పారు. మెరుగైన వైద్యం కోసం కామినేని హాస్పిటల్ నుండి యశోద హాస్పిటల్కు యాజమాన్యంతో మాట్లాడి రెఫర్ చేయించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏటీసీ నాయకులు L Prakash, Maddi Ellagoud, K Veerabhadram, RLE Posham, Madana Mahesh, Nagender, అధికారులు రవి, వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు. రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు రామగుండం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో traffic inspector T Praveen Kumar ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ట్రాఫిక్ ఏసీపీ జె నరసింహులు హాజరై ఆటో డ్రైవర్స్కు ట్రాఫిక్ నియమ నిబంధనల గురించి అవగాహనను కల్పించారు. ఈ కార్యక్రమంలో traffic sub inspector Uday Kiran, auto drivers union నాయకులు, ఆటో డ్రైవర్లు ఉన్నారు. అయోధ్య రవికి పెద్దపల్లి ఎంపీ బీజేపీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని గోదావరిఖనిలో జరిగిన అయోధ్య రవీందర్ ఆత్మీయ సమ్మేళనంలో పలువురు ప్రతిపాదన చేశారు, బలపర్చారు. ఈ సమ్మేళనంలో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాలకు చెందిన ప్రముఖులు, కుల సంఘాల నాయకులు, వ్యాపారవేత్తలు, పరివాహ క్షేత్రాల విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని ధార్మిక క్షేత్రాల ప్రతినిధులు పాల్గొన్నారు. బీజేపీ టికెట్ కేటాయిస్తే ప్రతి నియోజకవర్గంలో 300 మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా పనిచేస్తారని హామీ ఇచ్చారు. క్రీడలు ఐక్యమత్యాన్ని, క్రమశిక్షణను పెంపొందిస్తాయని మాతంగి ఫౌండేషన్ కార్యనిర్వాహకురాలు మాతంగి సునీత అన్నారు. హర్ష ఫౌండేషన్ నిర్వహణలో గత 6 రోజులుగా రామగుండం జెన్కో గ్రౌండ్స్లో జరుగుతున్న ఓపెన్ క్రికెట్ టోర్నమెంట్లో ఈరోజు పోటీలను సునీత ప్రారంభించారు. హర్ష నేతృత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
రామగుండంలోని జెన్కో ప్లే గ్రౌండ్లో ఈరోజు హర్ష ఫౌండేషన్ తరఫున క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. దానికి క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం రావడం జరిగింది. ఇలాంటి క్రీడలు ఎన్నో యువతరానికి అవసరం ఉంది. మొబైల్స్ పట్టుకొని ఇళ్లలో గేమ్స్ ఆడే బదులు ఇలా ఆడుతూ ఉంటే అంటే యువకులలో ఐకమత్యం పెరుగుతుంది, అన్నిటికీ యూజ్ అవుతుంది.
Ramagundam Municipal Corporation area Congress party అధికార ప్రతినిధి సాయి కుమార్ ఆధ్వర్యంలో జీడీకే 2A గన్లో తీవ్రంగా గాయపడి హైదరాబాద్లో చికిత్స పొందుతున్న సర్దార్ సమ్మిరెడ్డి త్వరగా కోలుకోవాలని మైసమ్మ తల్లికి కాంగ్రెస్ శ్రేణులు పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో రామగుండం కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కత్రోజు మోహన్, నాయకులు సురేష్, దినేష్ వర్మ, మహేష్, ప్రతాప్ తదితరులు ఉన్నారు.
మైనింగ్ సర్దార్ ఇలా సమ్మిరెడ్డి గారు మరి గని ప్రమాదంలో ఇలా గాయపడి హైదరాబాద్ యశోద హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్న సందర్భంలో మరియు మా టూయింగ్ లైన్ గనిలో కూడా మాతో పాటు కలిసి పనిచేసినటువంటి సందర్భం, మైనింగ్ సర్దార్ ఇలా సింగరేణికి ఎంతో డెడికేషన్గా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు దురదృష్టవశాత్తు ప్రమాదం అయినందున ఇలా వారు తొందరగా కోలుకోవాలని చెప్పి ఈరోజు మా టూయింగ్ లైన్ మైసమ్మ తల్లికి ప్రత్యేక మొక్కులు చేయడం జరిగింది. మా సోదరులందరితో కలిపి వారు ఆ భగవంతుడు ఈ మైసమ్మ తల్లి ఆశీస్సులతో సమ్మిరెడ్డి అన్న మళ్ళా తొందరగా కోలుకొని ఇలా సింగరేణి సంస్థలో మరియు మాతోటి కలిసి పనిచేసే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి ఇలా మేము మైసమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
RFCL ఉద్యోగాల కుంభకోణం లాగా రామగుండం ఎన్టీపీసీలో కూడా ఉద్యోగాల అమ్మకాల బాగోతం అంగట్లో సరుకుల్లా సాగుతుందని, ఈ విషయంలో ఎన్టీపీసీ అధికారులు నిద్రావస్థలో ఉన్నారని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో సంధ్యారాణి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కోమల మహేష్, గాండ్ల ధర్మపురి, స్వరూప, మూకిరి రాజు తదితరులు ఉన్నారు.
మరొక RFCL లాంటి కుంభకోణం ఎన్టీపీసీ సంస్థలో ఈరోజు నడుస్తూ ఉన్నది. అయితే అనేక గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఇవాళ లింగపూర్ దగ్గర నుంచి మొదలు పెడితే లింగపూర్, కుందనపల్లి, బద్రిపల్లి, మొగల్పహాడ్, ఎలకలపల్లి, శాలపల్లి, జంగాలపల్లి, కాజీపల్లి, లక్ష్మీపూర్, వీర్లపల్లి ఇట్లా అనేక గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు వేల ఎకరాల భూములని త్యాగం చేస్తే ఇవాళ ఆ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డదే ఇవాళ ఎన్టీపీసీ ప్లాంటు. అయితే ఏదైతే అక్కడ ఉన్నటువంటి రైతులు త్యాగం చేసేటువంటి క్రమంలో ఏవైతే ఆశలు పెట్టుకున్నారో భూములను ఇస్తే ప్లాంట్లు వస్తే, ఇట్లా ప్రాజెక్టులు వస్తే మాకు, మా పిల్లగాళ్ళకి, చదువుకున్న బిడ్డలకి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి ఏదైతే ఆశపడ్డారో ఇవాళ వాళ్ళ ఆశలు అడియాశలు అవుతూ ఉన్నాయి ప్రతి సందర్భంలో కూడా. ఇవాళ మహారత్న, నవరత్న కంపెనీగా ఉన్నటువంటి ఎన్టీపీసీ ఇవాళ ఎంతోమంది త్యాగం చేస్తే ఇవాళ వాళ్ళ జీవితాలలో ఇవాళ మట్టి కొడుతూ ఉన్నారు. నిరుద్యోగుల జీవితాలను ఇవాళ ఆగం చేస్తూ అక్కడ అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ ఇవాళ ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి పిల్లగాళ్ళు ఐటీఐ కావచ్చు, డిప్లొమా కావచ్చు, బీటెక్, ఎంటెక్ ఇట్లా చేసినటువంటి అనేక మంది నిరుద్యోగ యువత ఉన్నప్పటికీ ఇవాళ 3 లక్షలు, 4 లక్షలు ఇట్లా తీసుకొని ఇవాళ స్థానికులకు కాకుండా స్థానికేతరులను ఇవాళ ఉద్యోగాలలో పెట్టుకుంటా ఉన్నారు. ఇక్కడ ఉద్యోగ నియామకాల్లో 3-4 లక్షలు తీసుకొని పెట్టడం జరిగింది. అంటే ఇవాళ ఒకటే మేము అడుగుతా ఉన్నాం అధికారులను కూడా, ఇవాళ ఎన్టీపీసీలో చీమ చిటుక్కుమంటే స్పందించేటువంటి అధికారులు ఇవాళ ఎక్కడ నిద్రపోతా ఉన్నారో తప్పకుండా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంత పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతూ ఉంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అనేక అవకాశాలు ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశం లేకుండా వారి జీవితాలని నిర్వీర్యం చేస్తూ ఉంటే, ఇంత పెద్ద మొత్తంలో కుంభకోణం జరుగుతూ ఉంటే అధికారులు స్పందించకపోవడంపై నిజంగా కూడా ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాము భారతీయ జనతా పార్టీగా. ఒకటే, ఇవాళ ఎంతో పేరున్నటువంటి ఎన్టీపీసీ కంపెనీని ఇవాళ బజారు కీడుస్తున్నటువంటి అధికారులను తప్పకుండా మరి శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిని సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాము. ఉద్యోగాలు అంటేనే ఈ ప్రాంతంలో ఒకటి అలవాటైపోయింది, ఉద్యోగాలని అంగట్లో సరుకులాగా తూకం వేసి వాళ్ళ అమ్మకానికి పెట్టడం మరి నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి అంశంగా మేము భావిస్తూ ఉన్నాము. అటు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎన్టీపీసీలో ఉన్నటువంటి గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి బడా నాయకులం అని చెప్పి చెప్పుకొని ఏదైతే ఈ వ్యవహారం చేస్తూ ఉన్నారో మరి అధికారులు వాళ్ళతో కుమ్మక్కై ఈ రకమైనటువంటి కార్యక్రమానికి పాల్పడుతూ ఉన్నారా, లేకపోతే వారి బెదిరింపులకు భయపడి ఈ కార్యక్రమానికి పాల్పడుతూ ఉన్నారా, లేకపోతే వారు ఇచ్చేటువంటి ముడుపులకి లాలూచిపడి ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవుతూ ఉన్నారా, తప్పకుండా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సంబంధించి ఎన్టీపీసీలో ఏదైతే గతంలో అగ్రిమెంట్ ఉన్నదో ఇవాళ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఎవరైతే వయసు అయిపోయిన వాళ్ళకి, లేకపోతే సాధారణంగా ఏదైనా మరి మరణం సంభవించిన వాళ్ళకి, వాళ్ళ పిల్లగాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేటువంటి అగ్రిమెంట్ ఉన్నప్పటికీ మరి కాలయాపన చేస్తూ వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన తర్వాత మరి వాళ్ళ కబురు లేకుండా ఆ స్థానాలలో వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని పెడతా ఉన్నారు. ఇది కూడా పెద్ద పెద్ద మొత్తంలో కుంభకోణం నడుస్తూ ఉన్నది. అయితే ఇదంతా కూడా అధికారులు అక్కడ ఏదైతే మేము బడా నాయకులం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారో వారి కనుసల్లల్లో అందరూ కలిసి చేస్తున్నటువంటి ఇదిగా భావిస్తూ తప్పకుండా దీనికి నైతిక బాధ్యత అధికారులు వహించాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపై విజిలెన్స్ ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఇందులో భాగస్వాములుగా ఉన్నారో వారిపై క్రిమినల్ కేసులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా అధికారులు ఎవరైతే ఇందులో భాగస్వాములుగా ఉన్నారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి సందర్భంగా మేము భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.